వాటాల మీద కానీ, రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీద కానీ, లేకపోతే విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను సాధించడంలో గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ, గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, ఇప్పుడున్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు కానీ ఇద్దరు ఒకే
పల్లె పంచాయతీకి వస్తుంది పొలం అది. 866 survey number, document number 2444, సంవత్సరం 2024లో రిజిస్ట్రేషన్ అయ్యింది సార్. ఇది కూడా మా badvel లో రిజిస్టర్ కాకుండా సిద్ధవాటం వెళ్ళి రిజిస్టర్ చేయించుకున్నారు. వరి మేమే పండించుకుంటున్నాం. 2015లో బోర్ వేసుకున్నాము, సొంతంగా ట్రాన్స్ఫారం కూడా పెట్టుకున్నాము. అయినా కానీ మాకు ఎటువంటి న్యాయం అనేది జరగలేదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో 2022లో మా బైపాస్ పోయింది మా badvel లో. ఎన్హెచ్ఏ వాళ్ళు కూడా మా అన్నగారి పేరే ఇచ్చారు. కానీ ఎంఆర్ఓ గారు సరైన ఎంక్వైరీ చేయకుండా మమ్మల్ని పిలిచి ఎంఆర్ఓ ఆఫీసులో మాట్లాడారే కానీ పొలం దగ్గరకు వెళ్ళి ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా ఓబయ్య అతని పేరు మీద ఆన్లైన్లో ఉందని ఆయన మా మీద కౌంటర్ కూడా వేశారు. ఇది 2023 నుంచి కోర్టులో ఉంది. అయినా కానీ నేను లీగల్గానే కొట్లాడుతూనే ఉన్నా కానీ ఇది అక్రమంగా రిజిస్ట్రేషన్ అయింది. అసలు ఎండోమెంట్లో ఉన్న భూమి ఎలా రిజిస్ట్రేషన్ అవుతుంది? ఎవరి ప్రోత్సాహబలంతో ఇది ఈ రిజిస్ట్రేషన్ అక్రమ రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు? ఈ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఎవరు చేసుకున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి మాకు తగు న్యాయం చేయండి సార్. ఇదే మేము కోరుకునేది.